హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అసలే బంగారం ధర బాగా పెరుగుతుంది కదా, ఇప్పుడు గోల్డ్ కొనడం మంచిదేనా, లేదంటే తగ్గిన తర్వాత గోల్డ్ కొనడం బెస్టా? ఎందుకంటే గోల్డ్ కూడా చాలామంది తగ్గుతుంది అని చెప్పేసి అంటున్నారు. అలానే పాత బంగారాన్ని విడిపించడం బెస్టా, లేదా అక్షయ తృతీయకి కొత్త బంగారం కొనడం బెస్టా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. తులసి గారు, అనురాధ గారు, ఈశ్వరి గారు, లక్ష్మి గారు, అఖిల గారు, మీరందరూ కూడా కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇప్పుడు గోల్డ్ బాగా పెరుగుతుంది కదా, ఇప్పుడు మనీ ఉంటే గోల్డ్ కొనడం బెస్టా, లేదంటే పాత బంగారాన్ని బ్యాంకు నుండి విడిపించడం బెస్టా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. సరదాగా ఒకసారి ఆ టాపిక్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందామండి. ఏది బెస్ట్ అనేది ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు దాన్ని బట్టి మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే, అంటే ఇటు బంగారం కొనడమా లేదా అటు విడిపించడమా అనేది మీరు ఆలోచించుకుని మీరైతే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోలో ఐడియాస్ కనుక బాగున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. అసలే బంగారం ధర పెరుగుతూ ఉంది కదండి. నిజానికి బంగారం ధర గత 5-6 నెలల నుండి కూడా బంగారం ధర అనేది కొంచెం ఎక్కువగానే పెరుగుతుంది కదండి. ఇప్పుడు గోల్డ్ కొనడం మంచిదా లేదా విడిపించడం మంచిదా? బంగారం ధర అనేది పెరుగుతూ ఉంది కాబట్టి సిచ్యువేషన్కి తగ్గట్టు మనకి ఏది అవసరమైతే దాని గురించి ఆలోచించాలండి. అంటే మనకి సింపుల్గా చెప్పాలంటే విడిపించడానికి మనకి మరొక ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ బంగారం రేటు కనుక ఇంకా ఎక్కువ పెరిగితే కనుక మనం అనుకున్నటువంటి గోల్డ్ కన్నా ఇంకా తక్కువే కొనుక్కోవాల్సి వస్తుంది. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు అసలు ప్లస్ వడ్డీ కట్టగలము, మనీ వచ్చే ఛాన్స్ ఉంది, విడిపించడానికి ఇంకొక అవకాశం ఉంది అని చెప్పేసి అనుకున్నారనుకోండి, అప్పుడు కొత్త బంగారం అయితే తీసుకోవచ్చండి. ఎందుకంటే బంగారం ధర పెరుగుతుందండి. ఒకవేళ ఫ్యూచర్లో బంగారం ధర ఇంకా ఎక్కువ పెరిగితే కనుక మనం అనుకున్న బంగారం కొనలేం కాబట్టి ఇప్పుడే బంగారం కొనుక్కుని నెమ్మదిగా గోల్డ్ లోను విడిపించుకుందాము అనే ఐడియా ఉంటే కనుక బంగారాన్ని కొత్తది కొనుక్కోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే బంగారం ఇంకా పెరిగే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయండి. ఎందుకంటే అందరూ అంటున్నారు కదా 1,00,000 రూపాయలు దాటేస్తుంది అని చెప్పేసి, దాన్ని బట్టే అంటున్నాను. కంప్లీట్గా నాకు కూడా తెలియదండి పెరుగుతుందా లేదా అనేది. కానీ నేనైతే బంగారం అనేది ఎప్పటికైనా పెరుగుతుందనే నమ్ముతానండి. సరే, మనం ఇక్కడ ఈ రెండు ఆప్షన్స్ని కూడా సింపుల్గా కంపేర్ చేద్దామండి. దాన్ని బట్టి మీరు బంగారం కొత్తది తీసుకోవడం లేదా పాతది విడిపించడం అనేది మీరు నిర్ణయించుకోండి. జస్ట్ ఒక కంపేరింగ్ అండి, అంతే. రెండింటిని ఒకసారి కంపేర్ చేద్దామండి, అంతే. ఒకవైపు గడిలో కొత్త గోల్డ్ కొనడం బెస్ట్ అని, రెండవ వైపు గడిలో పాత బంగారం విడిపించడం బెస్ట్ అని చెప్పేసి అనుకుందామండి. ఒకవేళ మనం కొత్త బంగారం కనుక కొనాలి అనుకుంటే దేనికి కొనాలి అనేది చూద్దామండి. ఒకవేళ ఫ్యూచర్లో ఇంకా బంగారం ధర కనుక పెరిగితే అప్పుడు మనం గోల్డ్లో బెస్ట్గా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లే కదండి ఇప్పుడు కొంటే కనుక. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు వచ్చేసి 9,800 పైన ఉందండి బంగారం ధర. ఒకవేళ 10,000 అయిపోయింది అనుకోండి, అప్పుడు ఇప్పుడు బంగారం కొనడం బెస్టే కదా. కాకపోతే ఎలా కొంటామండి? కాయిన్స్ రూపంలో కానీ, బిస్కెట్ ముక్కల రూపంలో కానీ, బిస్కెట్ల రూపంలో కానీ కొంటే మనకి వియ్యి అనేది ఉండదు. అంటే ఉంటుంది 2-3% అంతే కదా. అదే వస్తువు రూపంలో తీసుకున్నాం అనుకోండి, కాస్త వియ్య ఎక్కువ ఉంటుంది. GST అనేది దేనికైనా 3% కదా అండి. ఇక రెండో విషయం వస్తే, మనకి మన ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందండి, ఒక పెళ్ళి ఉంది. పెళ్ళికి కంపల్సరీ సెంటిమెంటల్గా తాళికనో లేదంటే మంగళసూత్రాలకనో నల్ల పూసలకనో కొత్త బంగారం కంపల్సరీ కొంటాం. బంగారం ధర పెరిగినా కొనాలి, తగ్గినా కొనాలి, అంతే కదండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు బంగారం ధర ఆల్రెడీ పెరుగుతూ ఉంది కాబట్టి పెరిగిన రేట్లలోనే కొనాలి. అంటే చాలామంది తగ్గుతుంది, 55,000కు వస్తుంది, 50,000కు వస్తుంది అన్న వీడియోలు కూడా చూశానండి. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేనైతే చెప్పలేనండి. ఎందుకంటే నేనైతే ఎప్పుడూ బంగారం ధర పెరుగుతూనే ఉంటుంది అని గట్టిగా నమ్ముతాను. ఇప్పుడే కొని ఇప్పుడే అమ్మాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదండి, అలా అయితే ఖచ్చితంగా లాసేనండి. అలా కాకుండా మీరు పాత బంగారం అంటే లాస్ట్ ఇయర్ కొన్నది కానీ అంతకు ముందు సంవత్సరం కొన్నది కానీ ఇలాంటి బంగారం ఏమైనా ఉంటే కనుక ఇప్పుడు అమ్మితే లాభమే వస్తుందండి, నష్టం అయితే రాదు. అలా కాకుండా ఇప్పుడే కొని, అంటే ఇప్పుడు బంగారం ధర పెరిగిపోతుంది కాబట్టి ఉన్న బంగారాన్ని అంతా తాకట్టు పెట్టి కొత్త బంగారాన్ని కొని ఒక 2-3 నెలల తర్వాత మళ్ళీ ఒక 10,000 అవుతుందా గ్రాము, లేదంటే 11,000 అవుతుందో అప్పుడు అమ్ముదాము అని చెప్పేసి అనుకుంటే అది కాస్త లాసే కదండి. నిజానికి 11,000 12,000 అయితే గ్రాముకి 1,000 రూపాయలు పెరిగినట్టే, అక్కడ లాభమే వస్తుంది. కాకపోతే 10,000 అయ్యింది అనుకోండి, మహా అయితే ఎంత పెరిగినట్టు, 200 పెరిగినట్టు, అక్కడ లాస్ వస్తుంది కదా. అది కూడా ఎలాగా, కాయిన్స్ కానీ బిస్కెట్ ముక్కల రూపంలో కానీ కొంటే లాభం వస్తుందండి. వస్తువుపరంగా కొని అమ్ముదాము అంటే ఖచ్చితంగా కాస్త నష్టమే వస్తుంది, ఎందుకంటే మనం వియ్యే కడతాం కదండి.
అది మనం తీసుకున్న వస్తువు డిజైన్ బట్టి ఆధారపడి ఉంటుంది కాబట్టి విఏ అనేది అక్కడ కాస్త నష్టం వస్తుందండి. అలా కాకుండా మీరు గతంలో బంగారం కొన్నారే చూడండి, దాన్ని నమ్మితే కనుక ఇప్పుడు కాస్త లాభమేనండి. కాకపోతే వస్తువు రూపంలో అమ్మితే ఇప్పుడు కూడా విఏ ఛార్జెస్ అనేవి తీసేసే మనకి బంగారం ధర అనేది ఇస్తారండి. అంటే మనకి ఓన్లీ బంగారానికి మాత్రమే డబ్బులు ఇస్తారు, మేకింగ్ ఛార్జెస్ ఇవేమీ ఇవ్వరు కదా. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. ఇప్పుడు పాత బంగారం విడిపించాలి అంటే ఇప్పుడు గోల్డ్ రేటు ఎక్కువ కాబట్టి విడిపించడం కూడా ఒక మంచి ఆలోచనేనండి. ఎందుకంటే విడిపించిన గోల్డ్ మన దగ్గరే ఉంటుంది, వడ్డీ కట్టే పని ఉండదండి. ప్రతీ నెల వడ్డీ కడుతూ ఉంటాం కదా, ఆ వడ్డీ డబ్బులు మిగిలితే కదండి, అవే మనం చక్కగా పోగేసుకుని 1 గ్రామో 2 గ్రాములో బంగారం కొనొచ్చు కదా కొత్తది. ఒకవేళ మళ్ళీ అవసరం వస్తే మళ్ళీ మనం తాకట్టు పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొత్త బంగారం కొన్నా సరే పాత బంగారానికి వడ్డీ కట్టాలి కదండి. అలానే మనం విడిపించేటప్పుడు అసలు కూడా పే చేయాలి కదా. కాబట్టి మనకి ఖచ్చితంగా మరొక ఛాన్స్ ఉంది విడిపించడానికి, మనకి మరొకసారి మనీ వచ్చే అవకాశం ఉంది. లేదా ప్రతి నెల వడ్డీ పే చేస్తున్నాము, కొంత కొంత మనీతో గోల్డ్ని కూడా విడిపించేద్దాము, విడిపించే అవకాశం ఉంది అనుకున్నప్పుడు మీరు కొత్త బంగారం కూడా చక్కగా కొనుక్కోవచ్చండి. అలా కాకుండా కొన్ని కొన్నిసార్లు కొంచెం సెంటిమెంట్ ఉంటుంది కదండి మనకి, అక్షయ తృతీయ కంపల్సరీ 1 గ్రామైనా కొనుక్కోవాలి అని అందరికీ ఉంటుందండి. అందరికీ లేకపోయినా చాలామంది ఆడవాళ్ళకి అక్షయ తృతీయ సెంటిమెంట్ అయితే ఉంటుందండి. అలా ఎవరైనా సరే సెంటిమెంటల్గా ఖచ్చితంగా అదే రోజు కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు అప్పుడు మీరు సెంటిమెంటల్గా 1 గ్రాము లేదా 2 గ్రాములు తీసుకోవడం బెస్ట్ ఆప్షనే అనేది నా అభిప్రాయం అండి. ఖచ్చితంగా అక్షయ తృతీయకి బంగారం తీసుకోవాలి అని చెప్పడం నా ఉద్దేశం కాదండి. చాలామందికి సెంటిమెంట్ ఉంటుందండి అక్షయ తృతీయ అనేది. సరే, ఒకవేళ గోల్డ్ లోన్లో ఉదాహరణకండి మీది 10 గ్రాముల బంగారం గోల్డ్ లోన్లో ఉందండి, అంటే తాకట్టులో ఉంది అని చూద్దాము. 10 గ్రాములకి మీరు మనీనైతే పోగేశారు. దేనికోసం? గోల్డ్ విడిపిందామని. మీరు 10 గ్రాములు పాత గోల్డ్కి మీరు బంగారం అయితే పోగేశారండి. బ్యాంకులో తాకట్టు పెట్టినప్పుడు అది 5,000 ఉండొచ్చు గ్రాము, 6,000 ఉండొచ్చు, 6,500 ఉండొచ్చు, అంతే కదా. అంటే మీరు ఎంతకు తాకట్టు పెట్టారు ఏంటి అనేది నాకు తెలియజేయలేదు కాబట్టి నేను ఉదాహరణకి చెప్తున్నానండి, ఇది మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. ఇప్పుడు ఉదాహరణకి 6,000కి తాకట్టు పెట్టారండి 1 గ్రామును. 10 గ్రాములకి మనకి 60,000 వచ్చిందే చూడండి. అంటే 10 గ్రాములకి 10 గ్రాములకి మనకి బ్యాంకులో అయితే ఇవ్వరు కదండి, కనీసం 1 గ్రాము తీసైనా 9 గ్రాములకైనా ఇస్తారు. పోనీ 10కి 10 ఇచ్చారే చూద్దామండి, 60,000 అయితే ఇచ్చారండి మనకి. మీరు ఆ 60,000ని పోగేసారే చూద్దాము అనుకుందామండి. ఇప్పుడు చూస్తే బంగారం రేటు పెరిగిపోతుంది కదా, ఈ 60,000తో కొత్త బంగారం కొనుక్కుందాము అనే ఐడియా మీకు ఉండొచ్చండి, కొనుక్కోవచ్చండి. కానీ 10 గ్రామ్స్ బంగారం అయితే 60,000కి ఇప్పుడున్న రేటు ప్రకారం అయితే రాదు. ఎందుకంటే గ్రామ్ ఆల్మోస్ట్ 9,800 ఉందండి 24 క్యారెట్ల బంగారం. ఉదాహరణకి ఒక 10,000 చూద్దామండి అక్షయ తృతీయ అప్పటికి. అంటే అంత పెరుగుతుందని నేను చెప్పట్లేదండి, జస్ట్ ఉదాహరణకి అంతే.
అప్పుడు 60,000కి మీకు 6 గ్రాముల బంగారం మాత్రమే వస్తుందండి. ఓన్లీ బంగారమే వస్తుందండి. ఇంకా దాని వియ్యే కానీ GST కానీ ఇంకా మనం పైనే కట్టాల్సి ఉంటుంది. అలా కాదు 10 గ్రామ్స్ కొనుక్కోవాలి అంటే 1,00,000 రూపాయలు పైనే పెట్టాలండి. కాబట్టి మీకు అవకాశం ఉండి, అంటే మళ్ళీ గోల్డ్ విడిపించుకునే ఛాన్స్ ఉంది, మళ్ళీ మనీ వస్తుంది అని అనుకుంటే కొత్త గోల్డ్ తీసుకోవచ్చండి. కాకపోతే మళ్ళీ పాత గోల్డ్కి అసలు పే చేస్తూ రావాలి, వడ్డీ పే చేస్తూ రావాలి. అసలు పోను ఒక సంవత్సరం తర్వాత పే చేసినా వడ్డీ అనేది నెల నెలా పే చేయాలి, లేదా 3 నెలల ఆప్షన్ పెట్టుకుంటే 3 నెలలకి పే చేయాలి, 6 నెలలకు ఆప్షన్ పెట్టుకుంటే 6 నెలలకి పే చేయాలి, 1 ఇయర్కి ఆప్షన్ పెట్టుకుంటే 1 ఇయర్కి పే చేయాలండి. వడ్డీ అనేది కామన్. అలా కాకుండా మీరు ఈ 10 గ్రాములని 2 వస్తువుల కింద 2 సార్లు బ్యాంకులో తాకట్టు పెట్టారా చూద్దామండి. ఉదాహరణకు 5 గ్రాములు ఒకసారి, 5 గ్రాములు ఒకసారి తాకట్టు పెట్టారనుకుందామండి. అప్పుడు మీరు చక్కగా 5 గ్రాముల బంగారాన్ని విడిపించేసుకోవచ్చు కదండి. 30,000 పెట్టి 5 గ్రాముల బంగారాన్ని విడిపించేసుకుంటారు. ఎలాగా మీకు అక్షయ తృతీయ అనేది సెంటిమెంటు, పైగా బంగారం ధర పెరుగుతుంది. ఇప్పుడు కొత్త బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఆ 30,000 తీసుకెళ్ళి చక్కగా ఇంకొక 3 గ్రాములు కానీ లేదా 2 గ్రాములు కానీ 4 గ్రాములు కానీ బంగారం వస్తుంది కదండి. చక్కగా అలా కూడా తీసుకోవచ్చు కదా. అప్పుడు మీకు బంగారం కొనుక్కున్నట్టు ఉంటుంది, సెంటిమెంటల్గా పాత బంగారాన్ని విడిపించుకున్నట్టు ఉంటుంది. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నానండి. ఏమీ లేదండి, 10 గ్రాములకి గోల్డ్ పెట్టారు, మీరు 2 సార్లు పెట్టారు అనుకుందామండి. అంటే విడివిడిగా 2 వస్తువులు పెట్టారు అనుకుందాము. ఒక వస్తువు విడిపించుకుంటారండి, 5 గ్రామ్స్ విడిపించుకుంటారు. అంటే ఇక్కడ నేను 10 గ్రాములు ఉదాహరణకు చెప్తున్నానండి. మిగిలిన మనీతో అక్షయ తృతీయకి చక్కగా 1 గ్రామ్ అయితే 1 గ్రాము, 2 గ్రాములు అయితే 2 గ్రాములు, ఎంత వస్తే అంత చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.